జై భీమ్, జై జై భీమ్. ఈరోజు ఇక్కడ ఆర్మూర్ పట్టణంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. విషయం ఏంటంటే, నిన్న మొన్నటి పేపర్ కానీ యూట్యూబ్ వార్తలు చూడటం జరుగుతుంది. భారత రాజ్యాంగం మీద రకరకాలుగా మాట్లాడుతూ నినాదాలు చేస్తూ కనిపిస్తూ ఉన్నాయి సంఘటనలు. ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు భారత రాజ్యాంగం రచించిన వ్యక్తి గురించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చరిత్ర తెలుసుకొని, నిజానిజాలు తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని పూర్తి అవగాహన వచ్చిన తర్వాత మాట్లాడితే వాళ్ళకి కొన్ని కొంత అవగాహన కలగచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో చరిత్ర చూసుకున్నట్టయితే భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తను అనుభవించినటువంటి అనుభవాలు, తనని అవమానపరిచినటువంటి దృశ్యాలని ఒకసారి కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు కాబట్టి వీళ్ళకి సబ్జెక్ట్ పట్ల అవగాహన లేకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు మధ్యకాలంలో చూసుకుంటే ఆ రోజు అంబేద్కర్ గారు అనుభవించినటువంటి సంఘటనలు ఒక్కసారి నెమరు వేసుకోవాలి కాంగ్రెస్ నాయకులు. ఈరోజు చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే కాంగ్రెస్ని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, బిజెపి వాళ్ళు అసలు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తలేరు, అంబేద్కర్ గురించి ఏదో తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేసి ఏదో తప్పుడు ప్రచారాన్ని ప్రజలకి సంకేతాలు ఇస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా కాంగ్రెస్ వాళ్ళకి అసలు అప్పటి చరిత్ర చదవలేకపోయి ఉండొచ్చు, వీళ్ళకి తెలియదేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒకసారి ఆ సంఘటన చూసుకుంటే, లేదు మన మహారాష్ట్రలో తను ఖండాలలో ప్రచారానికి వెళ్ళినప్పటి సంఘటనలు చూసుకుంటే వీళ్ళకి ఆ అవగాహన వస్తుందని నేను అనుకుంటున్నా. ఈరోజు తెలంగాణలో ఎక్కడ లేని విధంగా భారతదేశాన్ని భారతదేశంలో ఎటువంటి ఇది లేని విగ్రహం మన హైదరాబాద్లో ఉంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చి సంవత్సర కాలం అవుతుంది. కనీసం ఒక్క రోజున ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ని దండ వేసి దండం పెట్టిన రోజు ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈరోజు. అటువంటి సంఘటనలు లేకుండా మీరు ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటివి మానుకొని అసలు విషయాలు తెలుసుకొని రాజ్యాంగం గురించి మాట్లాడండి. వాస్తవంగా రాజ్యాంగాన్ని గౌరవించేది మేము. రాజ్యాంగం పట్ల అన్ని విధాలుగా మేము ఆలోచించి ఒక్కొక్క స్టెప్ తీసుకొని ఏ వ్యక్తికి ఎటువంటి ప్రయారిటీ ఇవ్వాలనే విషయాన్ని మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి గౌరవిస్తూ ఉంటాం. ఇట్లాంటి ప్రశ్నలు మీరు మానేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆరు అబద్ధపు హామీలతో గద్దెనెక్కి ప్రజలను వంచించి ఈ కాంగ్రెస్ సర్కార్ నేడు అమిత్ షా గారు అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి మాట్లాడడం అత్యంత హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఏ పార్టీ కూడా భారత ఓన్లీ అంబేద్కర్ గారికి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆయనను గౌరవించి ఆయన నడయాడిన ఐదు ప్రదేశాలను పంచతీర్థాలుగా ప్రకటించిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. అలాగే ఆయన రాచి రచించిన రాజ్యాంగం పట్ల విలువ ఇచ్చి ఆ దేశ అత్యున్నత పదవి అయినటువంటి రాష్ట్రపతి పదవిలో ఒకసారి అబ్దుల్ కలాం గారిని, అలాగే దళితుడైన రామ్నాథ్ కోవింద్ గారిని, నేడు ఎస్టీ మహిళ అయినటువంటి ద్రౌపది ముర్ ముర్ము గారిని దేశ అత్యున్నత పదవిలో నిలబెట్టిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకే ఉంది. అంతేగాక ఈ అవాకులు చవాకులు పేలుస్తున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు ఈ రాజ్యాంగం పట్ల ఏమాత్రం మీకు అవగాహన ఉన్నా కానీ కూడా దాని గురించి ఫస్ట్ తెలుసుకొని మీరు మాట్లాడండి. లేకుంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నాం.
అంబేద్కర్ సారథ్యంలో రూపొందించినటువంటి అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో అటు పార్లమెంట్లో కానీ ఇటు రాజ్యసభలో కానీ రాజ్యాంగం పైన ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ చేయాలంటే ఆలోచనతోటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అమిత్ షా గారు రాజ్యసభలో మాట్లాడుతూ ఈరోజు దేశంలో చాలామంది అవగాహన లేనటువంటి వ్యక్తులు సైతం లోపట్లో ఒకటి ఉంచుకొని బయట ఒకటి మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని పలుమార్లు అంబేద్కర్ను జ్ఞాపకం చేయడం, ఆ దగ్గర ఆ స్థానంలో భగవంతుణ్ణి నామస్మరణ చేస్తే మీరు స్వర్గానికి వెళ్తారు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. తాను మాట్లాడింది నలభై నిమిషాలు, ఈ వాక్యాలు మాట్లాడింది నాలుగు మూడు నాలుగు సెకండ్లు. ఈ మూడు నాలుగు సెకండ్ల వాక్యాలను కాంగ్రెస్ ప్రజల్లోకి తప్పుదో పట్టించే తరహాలో ఆ వాక్యాలని వక్రీకరించి అమిత్ షా గారితో తప్పుగా మాట్లాడారని చెప్పేసి అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా క్షమాపణ కోరాలి, అమిత్ షాను మోడీ గారు తన పదవి నుండి తీసేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మేము కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాం. అసలు రాజ్యాంగం గురించి కానీ అంబేద్కర్ గురించి కానీ మాట్లాడేటటువంటి స్థాయి అర్హత మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ను దయచేసి ఒక భగవంతుడిగా మీరు చూడవద్దు. ఎందుకు అంటే భగవంతుడు సైతం ఈ మానవాళికి వచ్చి మానవ రూపంలో ధర్మాన్ని కాపాడిన రోజులున్నాయి. దానికి కారణం ఏంది అంటే దేవుడు చేయలేని పని కూడా ఒక వ్యక్తి చేయగలుగుతాడు, ఒక మనిషి చేయగలుగుతాడు అని చెప్పి ఆ మహావిష్ణువు రా రాముని రూపంలో రాముడిగా అవతరించి తాను ఎప్పుడు భగవంతుడిగా చెప్పలేదు. కానీ ఏదైతే అంబేద్కర్ చెప్పిండో, ఏ విషయాలైతే అంబేద్కర్ గారు చెప్పిండ్రో ఆ విషయాలను బోధించు, సమీకరించు, పోరాటం చేయనటువంటి విషయాన్ని శ్రీరామచంద్రుడు అప్పుడే పాటించడం జరిగింది. తాను ముందుగా సీతమ్మను తీసుకెళ్ళిన తర్వాత రావణాసురుడు అక్కడ ఉన్నటువంటి హనుమంతుణ్ణి తర్వాత సుగ్రీవులను వాళ్ళకు ముందు బోధించిండు, ఏం చేయాలి, ఎలా చేయాలి. ఆ తర్వాత సమీకరించిండు వానర సైన్యాన్ని, ఆ తర్వాత పోరాటం చేసిండు రావణాసురుడితోటి. అదే విషయాన్ని అదే విధంగా మానవ రూపంలో ఉన్నటువంటి అంబేద్కర్ ముందు ప్రజలను బోధించిండు, మనము సంఘటితం కావాలి అని చెప్పి ఈ ఏదైతే అస్పృశ్యతలో మనల్ని దూరం చేస్తున్నారో, ఈ సమాజం మమ్మల్ని వెలికి చేష్టలు చేస్తున్నదో దీని నుంచి బయటపడాలి అంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు ముందు బోధించాలి, ఆ తర్వాత సమీకరించాలి, ఆ తర్వాత ఈ యొక్క విశృంఖలమైనటువంటి ఈ దాస శృంఖల నుంచి వేరుపడడానికి మనం పోరాటం చేయాలని చెప్పి ఒక మానవ రూపంలో తను సాధించి చూయించి రాజ్యాంగాన్ని రచించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, అదే రాజ్యాంగంలో రామరాజ్యం కావాలని చెప్పి అదే రామ అదే రాజ్యాంగంలో ఆ మొదటి ప్రతులలోనే రాముడు పట్టాభిషేకం చేసుకున్నటువంటి ఫోటోను కూడా చిత్రించడం జరిగింది. అంటే ఆ రోజు అంబేద్కర్ కూడా రామరాజ్యం కోరుకున్నాడు, మహాత్మా గాంధీ కూడా రామరాజ్యం కావాలని కోరుకున్నాడు. ఈ రాజ్యాంగం యొక్క సంబంధించినటువంటి ఎవరైతే నాయకులున్నారో వీళ్ళందరూ కూడా రామరాజ్యం కావాలని కోరుకున్నారు తప్ప ఇస్లాం రాజ్యం కావాలని, అల్లా రాజ్యం కావాలని, క్రైస్తవ రాజ్యం కావాలని, క్రీస్తు రాజ్యం కావాలని ఎక్కడా కోరుకోలేదు. రామరాజ్యమే కావాలని కోరుకున్నారు. కాబట్టి ఆ రామరాజ్యం కోసమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తాం. కానీ మీరు ఎప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళు రామరాజ్యం గురించి మాట్లాడారా అని నేను అడుగుతా ఉన్నా. అంతే అంతేకాదు, అంబేద్కర్ అవమానకరంగా రెండుసార్లు ఓడించిన ఘనత కూడా కాంగ్రెస్ వాళ్ళది. ఎందుకంటే మొదటిసారి అంబేద్కర్ గారు పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తే తన నెహ్రూ తన అనుచరుడైనటువంటి వ్యక్తితో పోటీలో దించి అంబేద్కర్ను అవమానపరంగా ఓడించడం జరిగింది. రెండవసారి తాను ఎంపీగా పోటీ చేస్తే అంబేద్కర్ నెహ్రూ ఇంట్లో ఎవరైతే వంట మనిషి ఉంటాడో ఆ వంట మనిషిని అంబేద్కర్ పై నిలబడిపించి అవమానకరంగా అంబేద్కర్ను ఓడించడం జరిగింది. ఈ చరిత్ర మీ కాంగ్రెస్ వాళ్ళకి తెలదా అని నేను ప్రశ్నిస్తున్నాను. అవమానపరిచింది మీరా భారతీయ జనతా పార్టీ వాళ్ళని చెప్పి మీరు చరిత్ర తెలుసుకోండి అని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, కాంగ్రెస్ వాదులు ఈ నెహ్రూ కానీ ఇందిరా కానీ బతుకున్నప్పుడే మీరు భారతరత్న అని పెట్టుకున్నారు. మీరు మీరు ఉన్నప్పుడే పార్లమెంట్లో మీ చిత్రాలను పెట్టుకున్నారు. మరి అంబేద్కర్ చిత్రం ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మీరు కాంగ్రెస్ వాదులు అంబేద్కర్ను భారతరత్న ప్రకటించారా అని ప్రశ్నిస్తున్నాం. అదే భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి వాజ్పేయి గారు కానీ అద్వానీ గారు కానివ్వండి, వీళ్ళ యొక్క ప్రోత్సాహంతో విపి సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు భారతరత్న ప్రకటించింది భారతీయ జనతా పార్టీ తప్ప కాంగ్రెస్ వాదులు కాదు. మరి మీకు భారతరత్న ఇవ్వడానికి మీకు ఏం అడ్డు వచ్చింది చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. పార్లమెంట్లో అంబేద్కర్ ఫోటో పెట్టడానికి మీకు ఏం అడ్డంకులు వచ్చాయని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మిమ్మల్ని అవమానపరిచింది మీరా భారతీయ జనతా పార్టీ అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలోనే ఒక మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు ఎక్కడెక్కడైతే తను నడియాడాడో ఆ నడియాడినటువంటి దే ప్రదేశాలను పంచ తీర్థాలుగా భారతీయ జనతా పార్టీ ప్రకటించి వాటిని అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఉంది, ప్రయత్నం చేస్తూ ఉంది. లండన్లో ఏదో యూకే లండన్లో ఉన్నదో ఆ లండన్లో ఏదైతే తాను జన్మించ తను చదువుకున్నాడో అక్కడ శిక్షాభూమిగా ఎక్కడైతే మధ్యప్రదేశ్లో జన్మించాడో ఆ మౌలి మౌలో అనేటువంటి స్థలంలో దాన్ని జనంభూమిగా, అదేవిధంగా తాను హిందూ ధర్మాన్ని వదిలి హిందూ ధర్మంలో భాగమైనటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి నాగ్పూర్లో దీక్షాభూమిగా, అదేవిధంగా తాను చనిపోయినప్పుడు మరణించిన ప్రదేశాన్ని ఢిల్లీలో మహాపరినిర్వాణ భూమిగా, అదేవిధంగా తాను తన దహన సంస్కారం అయినటువంటి ముంబైలో చైతన్య భూమిగా, ఈ విధంగా పంచతీర్థాల వాళ్ళను వాటిని పెట్టి దాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఈ విషయం కాంగ్రెస్ వాళ్ళకు తెలియదని మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎంత అవమానపరుస్తున్నారంటే, తెలంగాణ సంబంధించినటువంటి పివి నరసింహరావు గారు చనిపోతే ఢిల్లీలో చేయవలసిన దహన సంస్కారాన్ని అవమానపరంగా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్లకుండా, పార్టీలో పార్టీ కార్యాలయం తీసుకెళ్లకుండా డైరెక్ట్ తను నివసించిన కరీంనగర్ తీసుకొచ్చి ఇక్కడ కరీంనగర్లో అతనికి దహన సంస్కారం నిర్వహించడం జరిగింది. అంతేకాదు, అంబేద్కర్ గారిని సైతం మీరు తూతూ మంత్రంగా మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా చేసి ఏదో చేశామన్నట్టు చేశామని చెప్పేసి అతని గౌరవం ఇవ్వకుండా, అతను చనిపోయిన తర్వాత కూడా అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత కూడా ఢిల్లీలో ఎక్కడ కూడా ప్రదేశం ఇవ్వకుండా తీసుకొచ్చి ఇక్కడ ముంబైలో తన దహన సంస్కారం చేయడం జరిగింది. ఎంత అవమానం అండి! ఒక కేంద్ర న్యాయశాఖ మంత్రిని చనిపోతే అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి అంటే దళితులు అంటే మీకు ఇష్టం లేదా కాంగ్రెస్ వాళ్ళకు? దళితులకు ఇంత అన్యాయం జరుగుతుందా? దళితులను మోసం చేస్తున్నది మొట్టమొదటిగా కాంగ్రెస్ వాళ్ళే. నెహ్రూకు అసలు అంబేద్కర్ అంటేనే పడదు. రాజ్యాంగం మొట్టమొదటి కమిటీ వేసినప్పుడు కూడా అంబేద్కర్ గారి పేరును నెహ్రూ గారు స్వీకరించలేదు. కొందరి ఒత్తిడి కారణంగా అంబేద్కర్ గారి పేరును అక్కడ తీసుకోవడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా కాంగ్రెస్ వాదులు ప్రజలను మోసం చేయడం, విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి తప్పుగా మాట్లాడడం, అంతేకాదు మీ ఇందిరాగాంధీ ఆమె ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని కాలరాసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎమర్జెన్సీ విమర్శించి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను, వివిధ అందరు నాయకులను, జనసంఘ నాయకులు అందరినీ తీసుకెళ్లి కమ్యూనిస్ట్ నాయకులను సైతం జైల్లో పెట్టింది మర్చిపోయారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రాజ్యాంగాన్ని కాలరాసింది ఎవరండి? త్రీ సిక్స్టీ ఫైవ్ ఆర్టికల్ను మీరు ఉపయోగించుకొని ఈ దేశంలో తొంభై సార్లు ప్రజల ద్వారా ఎన్నుకున్న ఎన్నికైనటువంటి రాష్ట్రాలను తొంభై సార్లు రద్దు చేసింది మీరు కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి రాజ్యాంగాన్ని కాలరాసింది ఎవరండి? తొంభై సార్లు మీరు కాలరాశారు రాజ్యాంగాన్ని. ఎంత అవమానం అండి!
ఇంత అవమానాలు చేసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంతో గౌరవిస్తూ పార్లమెంట్లో మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ గారు అడుగు పెట్టగానే పార్లమెంటును పాదాభివందనం చేసి సాష్టాంగ నమస్కారం చేసి పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత అదే రాజ్యాంగాన్ని తన రెండు చేతుల్లో తీసుకొని దాన్ని నమస్కరించి తన యొక్క శిరస్సు వంచి తన నుదుటను రాజ్యాంగాన్ని పార్లమెంటును పాదాభివందనం చేసి సాష్టాంగ నమస్కారం చేసి పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత అదే రాజ్యాంగాన్ని తన రెండు చేతుల్లో తీసుకొని దాన్ని నమస్కరించి తన యొక్క శిరస్సు వంచి తన నుదుటను రాజ్యాంగాన్ని పెట్టి రాజ్యాంగాన్ని గౌరవించడం జరిగింది. ఈరోజు రాహుల్ గాంధీ అసలు ఆ రాజ్యాంగాన్ని చదివాడో తెలియదు, కానీ అదే రాజ్యాంగాన్ని చేత పట్టుకొని ప్రజలను దాన్ని కూడా రాజకీయ క్షేత్రంలోకి తీసుకొచ్చి రాజ్యాంగాన్ని కూడా రాజకీయం చేయడం ఇది తగిన సరైనది కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ, ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. ఈ దేశంలో జరుగుతున్న ప్రతి చరిత్ర ప్రజలకు తెలుసు. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో ఏం చేయాలో చేస్తూ ఉంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ను రాజ్యాంగబద్ధంగానే తీసేసింది, తీన్ తలాక్ను కూడా రాజ్యాంగబద్ధంగానే తీసేసింది. మీరు ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి దాఖలాలు లేవు. అదే రాజ్యాంగాన్ని తీసుకొని మీరు అవమానపరుస్తున్న మీరు, అంతేగాని మోడీ కానీ బిజెపి కానీ ఎక్కడ కూడా రాజ్యాంగాన్ని అవమానపరచలేదు, అలాంటి సంఘటనలు లేవు. మీరు అనవసరంగా రాజ్యాంగం విషయంలో, అంబేద్కర్ విషయంలో తప్పుడు ప్రచారాలు చేస్తే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. రాబోయే కాలంలో ప్రజలు కూడా మిమ్మల్ని బుద్ధి చెప్తారు. అంతేకాదు, నేను మళ్ళీ ఇంకో నేను ఇక్కడ ఎవరైతే అంబేద్కరిస్టులుగా, అంబేద్కర్ వాదులుగా ఈ యొక్క దేశంలో, ఈ రాష్ట్రంలో అమిత్ షా గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం, అమిత్ షా యొక్క ఫ్లెక్సీలను దగ్ధం చేసినటువంటి వ్యక్తులను నేను ప్రశ్నిస్తున్నాను. ప్రధానంగా కమ్యూనిస్టులను కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. నిజంగానే అంబేద్కర్ అవమానం జరిగితే మీరు ముందుకు వస్తున్నారా? నిజంగానే దళితులకు అన్యాయం జరిగితే మీరు ముందుకు వస్తున్నారా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. భైంసాలో మొన్నటికి మొన్న ఒక ముస్లిం మతోన్మాది గొడ్డలి పట్టుకొని అంబేద్కర్ విగ్రహాన్ని తల నరికేస్తే ఏ కమ్యూనిస్టు కానీ ఏ ఏ ఎవరు ఎవరైతే అంబేద్కర్ అంబేద్కర్ అని వాదులు అంటున్నారో, ఏ అంబేద్కర్ వచ్చి రోడ్డు మీద మాట్లాడలేదే, రోడ్డు మీద ధర్నా చేయలేదే. మొన్నటికి మొన్న ఆదిలాబాద్ ఆసిఫాబాద్లో ఒక ఒక మహిళ, దళిత మహిళను చేర్పే చెరిపిన, అదేవిధంగా ఓల్డ్ సిటీ హైదరాబాద్లో ఒక దళిత అమ్మాయిని అత్యాచారం చేసిన, మరి అప్పుడు అంబేద్కరిస్టులు ఎటుపోయారు? అంబేద్కరిస్టులు బయటకు వచ్చి మాట్లాడలేదే. ఏ వాళ్ళు దళితులు కాదా? వాళ్ళు వాళ్ళు అంబేద్కర్ సంబంధించిన వ్యక్తులు కాదా? వాళ్ళు మనుషులు కాదా? ముస్లిమ్స్ అంటే మీరు భయపడుతున్నారా? ముస్లిమ్స్ ముస్లిమ్స్లో మీరు కన్వర్ట్ అయ్యారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ముస్లింలకు ఎందుకు భయపడుతున్నారు? ముస్లిమ్స్ ఏం చేసినా కూడా నడుస్తుందా? ముస్లిం మతోన్మాదులు ఏం చేసినా నడుస్తుందా? వాళ్ళు అంబేద్కర్ తిట్టినా నడుస్తుంది. ముస్లిం మతోన్మాదులు అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టినా కూడా ముస్లిం మతోన్మాదులు మీరు ఏం చేయరా?
మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, దేశంలో అంబేద్కర్ గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా, దేశంలో ఏ కులం మతం అని లేకుండా ఎవరైనా అంబేద్కర్ గురించి కానీ రాజ్యాంగం తప్పుగా మాట్లాడినా మీరు ముందుకు రండి, మాట్లాడండి, అప్పుడు మీ నిజాయితీగా ఉంటుంది. కానీ ముస్లిమ్స్ అంబేద్కర్ ఏం చేసినా, ముస్లిమ్స్ దళిత మహిళలను ఏం చేసినా మేము ఏమీ చేయము అంటే అది మీ యొక్క జ్ఞానానికి మేము వదిలేస్తున్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడేది భారతీయ జనతా పార్టీ. దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈ దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ముందుగా స్పందించేది భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా పార్టీలు కావని తెలియజేస్తూ, దయచేసి ఇక నుంచైనా మానుకొని నిజమైన చరిత్రను చదవండి. అంబేద్కర్ కాంగ్రెస్ను ఎన్నిసార్లు అవమానపరిచిందో ముందు తెలుసుకొని ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ గురించి అమిత్ షా గురించి మాట్లాడిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.